అందరికీ నమస్కారం. చిన్న కథ చెప్తాను. ఏంటంటే, కుచ్చు అనే అతను ఉంటాడు. అతను రోజును అటు ఇటు తిరుగుతూ చేస్తూ అలా ఉంటాడు అనమాట. అయితే ఒకరోజు ఏం చేస్తాడు, అయ్యో నేను షర్ట్ కుట్టించుకోవాలి, దర్జీవాడి దగ్గరికి పెడతాను, టైలర్ దగ్గరికి పెడతాను అని చెప్పి షర్ట్ బట్ట తీసుకుని టైలర్ దగ్గరికి పెడతాడు. వెళ్ళి టైలర్తో చెప్తాడు అనమాట, నాకు మంచిగా షర్ట్ కుట్టు, చక్కగా జేబులు పెట్టి కుట్టు అని చెప్తాడు. అలాగే సార్, అలాగే సార్, కుడతాను, రేపు రండి అని చెప్తాడు. సరే అని చెప్పి కుచ్చి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత మరునాడు పొద్దున్న లేచి గబగబా తయారయ్యి షాప్కి పెడతాడు. షాప్కి వెళ్ళి, ఏమిటి నాకు షర్ట్ కుట్టావా అని అడుగుతాడు. కుట్టాను సార్, ఇదిగో కుట్టాను, రెడీగా ఉందని చెప్పి ఇచ్చేస్తాడు. ఆ షర్ట్ తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసి గబగబా షర్ట్ వేసుకుంటాడు. ఎంతో బాగుంటుంది, జేబులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్ని బాగుంది, అరే షర్ట్ బాగా కుట్టాడు అని అనుకుంటాడు. అనుకున్న తర్వాత మళ్ళీ ఏం చేస్తాడు, 2 రోజులు అయ్యాక మళ్ళీ ఆ షర్ట్ వేసుకుంటాడు. వేసుకుంటే దానికి జేబులు ఉండవు. అయ్యో ఇదేంటి, ఏం మాయ చేశాడు, ఏం మంత్రం చేసి కుట్టాడు ఏమో తెలియదు, జేబులు మాయమైపోయాయి, జేబులు లేవు, ఇప్పుడు నేను ఎలాగా నేను కళ్ళజోడు పెట్టుకోవాలి, పెన్ పెట్టుకోవాలి, ఎలాగా నేను బయటకు వెళ్ళాలంటే అని గబగబా మళ్ళీ ఏం చేస్తాడు, షర్టును పట్టుకుని టైలర్ దగ్గరికి వెళ్ళిపోతాడు, దర్జీవాడి దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి, ఏంటి నువ్వు ఏం మంత్రాలు వేసావు, ఏ మంత్రాలు వేసి కుట్టావు, నా ఒక రోజేమో జేబు ఉంటుంది, ఓ రోజేమో జేబు మాయమైపోతుంది, అలా ఎలా కుట్టావు, నాకు అలాంటి జేబులు ఏమీ వద్దు, నాకు రోజు జేబు ఉండేలాగా కుట్టి నాకు ఇయ్యి అని షర్ట్ ఇచ్చేస్తాడు. వాడేమో ఫస్ట్ ఇలా వాడి మాటలు అవి విని కొంచెం తెల్లబోతాడు. తెల్లబోయి కొంచెం ఆలోచిస్తాడు. ఆలోచించి, ఆహా సరే సార్ రేపు రండి ఇస్తాను అంటాడు. అంటే వాడేమో గబగబా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి మర్నాడు మళ్ళీ పెడతాడు. మళ్ళీ వెళ్ళి ఆ కుట్టావంటే, కుట్టాను సార్ అంటాడు. ఏంటి అలాగే కుట్టావా, ఓ రోజు జేబులు ఉండేలాగా ఓ రోజు జేబులు లేకుండా? లేదు సార్, అలా కుట్టలేదు సార్, ఏంటంటే నేను మంచిగా కుట్టాను చూడండి, నేను ఒక గుర్తు పెట్టాను, ఆ గుర్తున్న సైడే వేసుకుంటే కనుక రోజు జేబులు వస్తాయి, మీరు ఆ గుర్తు లేని చోట వేసుకుంటే మటుకు జేబులు రావు అని అంటాడు. ఆహా అలాగా సరే అని చెప్పి గబగబా షర్టు మడత పెట్టుకుని తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు టైలర్ని ఇంకొక అతను అడుగుతాడు, ఏంటి మా ఆయన వచ్చి అలా అడిగాడు ఏంటంటే, ఏం లేదు సార్, ఒక రోజేమో మంచిగా వేసుకుంటున్నాడు, ఒక రోజేమో దాన్ని ఉల్టా వేసుకుంటున్నాడు, ఉల్టా వేసుకుంటే జేబులు ఎక్కడి నుంచి వస్తాయి, ఆయన అంత ఆలోచించలేదు, నేను అయ్యో మాయ మాయ చేసేసి కుట్టానా అని అనుకుంటున్నాడు, ఏదో పెద్ద మనిషి కదా సరే సర్ది చెప్పి చెప్పాను, ఇంటికి వెళ్ళిపోయాడు. అది కథ, కుచ్చు కథ.